స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నాతో పోరాడు వారితో అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనానో కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయాలని నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నామని, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పది ఐదవ కీర్తన మొదటి వచనం, నాతో పోరాడు వారితో పోరాడుము. స్నేహితులారా, జీవితంలో కొన్ని పర్యాయాలు నీలో ఏ రకమైన చెడు కానీ, అన్యాయం కానీ, అవినీతి కానీ లేకపోయినా, నీవు ఎవరిని కష్టపెట్టకపోయినా, ఎవరికి ఇబ్బంది కలిగేలా ప్రవర్తించకపోయినా, జీవితంలో నువ్వు మంచోడిగా న్యాయవంతుడిగా ఉండినంత మాత్రాన నీకేమీ శ్రమ ఇబ్బంది కలగదు అనడానికి వీలు లేదండి. మనము ఎవరి జోలికి వెళ్ళకపోయినా, ఎవరికి అభ్యంతరకరంగా జీవించకపోయినా మనము ఎంతో మందితో పోరాడాల్సి వచ్చినటువంటి అనుభవాలు కలిగి ఉన్నటువంటి వారంగా ఉండవచ్చు. మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు, పోరాటం చేసేటటువంటి వారు ఉన్నారు, మనల్ని కష్టపెట్టాలని, నష్టపరచాలని. మన జీవితంలో ఎప్పుడు ఏ చెడు జరుగుతుందా, మన జీవితాన్ని గురించి ఎప్పుడు చెడు వార్త వింటామా అని నిరీక్షించేటటువంటి వారు మన చుట్టూ ఉండినట్లు మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. అలాంటి తరుణంలో స్నేహితులారా, దావీదు గారి జీవితాన్ని కూడా మనము గమనించినప్పుడు తను ఫిలిష్తీయులతో పోరాడాల్సి వచ్చి ఉన్న సందర్భము, ఇంకా ఇతర జనాంగములతో యుద్ధము చేయాల్సి వచ్చి ఉన్న సందర్భము, మరి ముఖ్యంగా సౌలు కుటుంబంతో తను పోరాడాల్సి వచ్చి ఉన్న సందర్భము, వీటేటిలో వీటి ఏ విషయంలో కూడా దావీదు గారిది వ్యక్తిగతమైనటువంటి తప్పు లేదండి. తను ఎవరికి నష్టము కష్టము కలగజేసినటువంటి వాడు కాదు. ఎవరి మీద కావాలని దాడి చేసి గాయపరిచి దోచుకున్నటువంటి వాడు కాదు. ఆయన ఉదయము లేవగానే ఎంతోమంది శత్రువులు ఆయన ప్రాణము తీయవలెనని తరిమినటువంటి వారుగా ఆయనను ఇబ్బంది ఆయాసములకు కష్ట నష్టములకు లోను చేసినటువంటి వారుగా ఉండినారు. ఒక రకంగా వారి సగ జీవితము యుద్ధ భూమిలోనే, శత్రువుల మధ్యలోనే, పోరాటములతోనే గడిచినట్లు మనము గ్రహించగలము. ఇలాంటి సందర్భంలో ఈరోజు స్నేహితులారా, మన జీవితాలలో ఒక శత్రువు ఉంటే మన జీవితాలలో మనకు నష్టాన్ని ఆయాసాన్ని కలగజేసేటటువంటి వారు ఉంటే మనము వారికి డబుల్ పోర్షన్లో మనకు ఒక వంతు ఆపద కలగజేస్తే వారికి రెండు వంతులు ఆపద కలిగించాలని, వారు ఒక వంతు మనకు నష్టం కలగజేస్తే రెండు వంతుల నష్టం వారికి కలగజేయాలని మనము ఆలోచన చేసేటటువంటి వారంగా ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో దావీదు గారు తన శత్రువుల విషయంలో కూడా దేవుని మీద ఆధారపడేటటువంటి వాడుగా, అయ్యా ఈ వ్యక్తి, ఈ జనాంగము, ఈ కుటుంబము నన్ను కష్టపెట్టాలనుకుంటూ ఉన్నారయ్యా, నన్ను గాయపరచాలనుకుంటూ ఉన్నారయ్యా, నా ప్రాణమును తీయవలెనని పొంచి ఉన్నారయ్యా, నేను పడిపోతే చూడాలని ఆశగొనినటువంటి వారుగా ఉన్నారయ్యా, వారిని నీకు అప్పగించుచు ఉన్నాను అని తన శ్రమ విషయంలో కూడా, తన శత్రువుల విషయంలో కూడా దేవుని మీద వారు ఆధారపడుతున్నటువంటి విశ్వాసిగా మనము గమనించగలుగుతాం. అందుకే ఈ లేఖనంలో వారు పలికినటువంటి శ్రేష్టమైన మాట, నాతో పోరాడు వారితో నీవు పోరాడుము. దేవా, నా శక్తి అని కాదు, నా జ్ఞానమని కాదు, నా నేర్పరితనం అని కాదు, ఎవరైతే నాతో పోరాడుతూ ఉన్నారో వారితో నీవు పోరాడేటటువంటి దేవుడవు. వారిని నీకు అప్పగించుకొనుచు ఉన్నాను, నీవే వారితో నా పక్షాన యుద్ధము చేసేటటువంటి వాడవు.
ఈరోజు స్నేహితులారా, నీ జీవితంలో కూడా అయ్యో పలాని వ్యక్తి అండి, పలాని కుటుంబం అండి, పలాని సమూహం అండి, నా జీవితంలో నెమ్మది లేకుండా క్షణ క్షణము గడియ గడియ ప్రతి విషయంలో నన్ను కలవరపెట్టేవారుగా ఉన్నారు, భయపెట్టేవారుగా ఉన్నారు, దాడి చేసేవారుగా ఉన్నారు. వీరి వీరిని బట్టి నా జీవితంలో నెమ్మది కరువైపోయింది అని మనుషులను బట్టి కానివ్వండి, అనారోగ్యములను బట్టి కానివ్వండి, కొరతలను బట్టి కానివ్వండి, సమస్యలను బట్టి కానీ పోరాడుతూ ఉన్న వేళ ఈ మాట దావీదు గారి వలె, అయ్యా నేను పోరాడడం కాదు, మీరే ఆ వ్యక్తులతో పోరాడండి, మీరే ఆ సమస్యలతో పోరాడండి అని వారికి అప్పగించినప్పుడు, దేవునకు అప్పగించినప్పుడు దేవుడే విజయాన్ని నెమ్మదిని ఇవ్వగలిగినటువంటి వారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ ఉన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. కనికరించు దేవుడవు అయా, మీ ఉన్నతమైనటువంటి దయ, మీ ఉన్నతమైనటువంటి కాపుదల మా జీవితాలలో అనుగ్రహించగలిగినటువంటి ప్రభుడవు. మీకు అప్పగించుకొనుచు ఉన్నాం, మీ సహాయాన్ని ఆర్జిస్తూ ఉన్నాం. మా మా జీవితాలలో ఎన్నో పోరాటములు ఉన్నటువంటి వేళ మా పక్షాన మీరు పోరాడి నెమ్మది మాకు అనుగ్రహించవలసినదిగా వేడుకొనుచున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న వ్యక్తులను, కుటుంబములను ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితాలలో నెమ్మదిని అనుగ్రహించండి. వారు చేస్తూ ఉన్న పనులన్నిటినీ మీ హస్తములలోనికి తీసుకొని ఆశీర్వాదకరంగా మలుచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున, త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.